హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. VIDHATA TV ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు మనం kalabhairava jayanthi ఎప్పుడు అనేది ఒక వివాదాస్పదం అనాలా, లేకపోతే కొంతమంది కార్తీక మాసంలో కాలాష్టమిని జరుపుకుంటున్నారు, కొంతమంది డిసెంబర్ పన్నెండు అదే మార్గశిర బహుళ అష్టమి అని చెప్తూ ఉన్నారు. అయితే మనకి శివపురాణంలో ఏమిచ్చారు అనేది ఒక్కసారి మనం ఇక్కడ నేను మీకు చదివి వినిపిస్తాను. భగవంతుడు శంకరుని భైరవావతారమును వర్ణించి నందీశ్వరుడు ఇట్లు పలికెను. మహాముని, పరమేశ్వరుడగు శివుడు ఉత్తమోత్తమైన లీలను చేయును, సత్పురుషుల యెడల ప్రేమ కలిగియుండును. ఆ స్వామి మార్గశిర మాసమున కృష్ణపక్ష అష్టమి నాడు భైరవ రూపమును అవతరించెను. కనుక మార్గశిర మాసమునందలి కృష్ణాష్టమి నాడు కాలభైరవుని సన్నిధిని ఉపవాసముండి జాగరణము చేయు మానవులు సకల పాపముల నుండి విముక్ విముక్తులగుదురు. ఇక్కడ మనకేమిటి చెప్పారు శివపురాణంలో అంటే, మార్గశిర కృష్ణ అష్టమి అంటే బహుళ అష్టమి కదా, ఇది మనకి శివపురాణంలో ఉన్నది. చాలామంది కార్తీక మాసంలో చేస్తున్నారు. అయితే దీనికి కారణం ఏమి చెప్తారు అంటే, ఉత్తర భారతదేశ పంచాంగం అంటే పౌర్ణమి నుంచి వారు లెక్కిస్తారు. ఆ విధంగా చూసుకున్నట్లయితే వారు చెప్పినట్లు బహుళ అష్టమి అంటే వారికి ముందే మార్గశిర మాసం వచ్చేస్తుంది. మనం మిగతా విషయాల్లో ఉత్తర భారతదేశ పంచాంగాన్ని మనం ప్రమాణంగా తీసుకుంటున్నామా? మనం వివాహాలు కానీ ఇతర ముహూర్తాల విషయంలో కానీ ఇక్కడ మన యొక్క దక్షిణ భారతదేశం యొక్క పంచాంగాన్నే ప్రమాణంగా తీసుకుంటున్నాం. అలాంటప్పుడు మనకి మార్గశిర బహుళ అష్టమి ఎప్పుడు వస్తుందో అదే రోజున మనం ఇక్కడ కాలభైరవ జయంతిని జరుపుకోవాలి. ఆ రోజే కాలభైరవుడు అవతరించిన రోజు అంటే ఆ రోజే జయంతిగా జరుపుకోవాలి. మరి మన కాలభైరవ పీఠంలో ప్రతి ఏటా కూడా మార్గశిర బహుళ అష్టమి నాడే మనం జరుపుకుంటున్నాం, మన దక్షిణ భారతదేశ పంచాంగాన్ని అనుసరించి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని kalabhairava jayanthi నాడు ప్రతి ఏడాదిలాగే చేయబోతున్నాం. కాలభైరవునికి ఆ రోజు సహస్రనామార్చన, తిలార్చన, బిల్వదళార్చన, వడలతోనే వారికి ఇష్టమైనటువంటి ప్రతి పదార్థాలతో కూడా అద్భుతమైనటువంటి అభిషేకం, అర్చనలు చేయటం జరుగుతుంది.
అలాగే ప్రతి ఒక్కరి యొక్క ఈతి బాధలు తొలగటానికి అనేకమైనటువంటి దోషాలు, ఎందుకంటే కాలభైరవుడు శనీశ్వరునికి గురుడు కదా. శనీశ్వరుడు ఏ స్థానంలో ఉన్నా సరే, అష్టమంలో ఉండొచ్చు, సప్తమంలో ఉండొచ్చు. సప్తమంలో ఉంటే భార్య వలన లేదంటే భర్త వలన ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు. పంచమంలో ఉంటే విద్య సరిగ్గా లేకపోవటం, ఇలాంటి ఇబ్బందులన్నీ పడుతూ ఉంటారు. అలాగే కొంతమందికి దశమంలో ఉంటే వృత్తి సరిగ్గా లేకపోవటం. ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యాపార దోషాలు కానీ ఇతరత్ర అన్ని దోషాల నివారణ కోసం ఆ kalabhairava jayanthi రోజు అద్భుతంగా ఆయన కార్యక్రమాన్ని మనం జరిపించుకొని అందరికీ కూడా దోష విముక్తులు చేసేటట్టు, మీ యొక్క కోర్కెలన్నీ నెరవేరేటట్టుగా మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా సరే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినా లేదంటే వాట్సాప్ మెసేజ్ పెట్టండి, kalabhairava jayanthi అని, మీకు వివరాలు తెలియజేస్తారు. మరొక విషయం ఏమిటి అంటే, ఆ రోజు అభిషేకంలో స్వర్ణాకర్షణ kalabhairava యంత్రం, స్వర్ణాకర్షణ kalabhairava యంత్రాన్ని ప్రత్యేకంగా చేయించి పూర్తి అంటే ప్రింటెడ్ కాకుండా కాపర్ పూర్తిగా రాయించడం జరుగుతుంది. ఈ కాపర్ పూర్తి అంటే సెవెంటీ పర్సెంట్ కాపర్ యంత్రంలో రాయించి మీ అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ కాపర్ యంత్రం అంటే ఈ స్వర్ణాకర్షణ kalabhairava యంత్రం ధనం కోసం ఇబ్బందులు పడుతున్నా, వివాహాలకు ఇబ్బంది పడుతున్నా, వృత్తి వ్యాపారాలు సరిగ్గా లేకపోయినా ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని మీరు తీసుకున్నట్లయితే మీ ఇంటిలో పెట్టుకుంటే, లేదు మీ వ్యాపార కేంద్రంలో పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మీరు యంత్రం కోసం వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పినట్లుగా ముందుగా kalabhairava jayanthi అని కొడితే మొత్తం వివరాలన్నీ మీకు తెలియచేయబడతాయి. అలాగే ఆ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ చేయబడుతుంది. అలాగే పేదవారికి కూడా అన్నప్రసాద సేవ ఉంటుంది. ఎవరైనా ఈ కార్యక్రమానికి విరాళాలు అందించాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మీ అందరికీ ఉంటాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. శుభం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.